నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే వేసవి కాలంలో మన మొక్కలకి కూల్ డ్రింక్. చూసారా, ఇది అమృతం లాంటిదండి మన మొక్కలకి. ఇది ఇవ్వటం వలన మంచి కూల్గా ఉంటుంది. తర్వాత ఏ మొక్క అయినా చనిపోతుంది అనుకున్న సమయంలో ఇది ఇస్తే సంజీవినిలా పనికొస్తుంది. నేను ఎప్పటికప్పుడు ఇది చేస్తూ ఉంటాను, కానీ ఇప్పటికి మన ఛానల్లో ఈ వీడియో అయితే చేయలేదు. ఎప్పుడు ఏదో ఒకటి డ్రింకులు ఇస్తూ ఉంటుంటే అస్తమాను ఇవేనా అంటున్నారని ఈ వీడియో అయితే నేను ఎప్పుడు చేయలేదండి. కావాలంటే మన ఛానల్లో తిరిగే చూసుకోండి. ఈ ఎప్పటికప్పుడు నేను ఇది ఒక నెలకి రెండు నెలలకి ఇస్తుంటానండి. నేను ఒకే రకం అయితే ఇవ్వనండి, ఎప్పుడు ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం ఇస్తూ ఉంటాను. అయితే ఇవాళ మీకు రెండు రకాల లిక్విడ్ అయితే ఇస్తున్నానండి, అది మీకు పరిచయం చేస్తున్నాను. అవి మన తోటలో నిన్న నేను కాయలు కొయ్యటానికి వెళ్ళాం కదండి, టమాటాలకే టమాటాలు అయితే వచ్చాయండి. పాడైపోయిన టమాటాలు నేనైతే కొన్ని పాడైపోయిన టమాటాలు తెచ్చుకున్నానండి. ఆ లిక్విడ్ కూడా తయారు చేస్తున్నాను. ఆ లిక్విడ్ ఈ లిక్విడ్ రెండూ కలిపి మన మొక్కలకే చక్కగా ఇచ్చేద్దాం. మరి వచ్చేయండి. మనం ఎప్పటికప్పుడు చిన్న చిన్న కొమ్మల్ని నాటినప్పుడు కూడానండి ఈ కలబంద గుజ్జు అయితే వాడుతున్నాం కదండి. అలానే ఈ కలబంద గుజ్జు చాలా వరకు మనం మనోళ్ళు కూడా పిల్లలు అది వాడుతున్నారండి. కానీ అందరికీ పడదు చూడండి, కొంతమందికి ఇవి దురద వస్తుందండి. ఆలోచించి మీరు ముఖానికి రాసుకునేటప్పుడు ముందు చేతులకు రాసుకుని ఆ తర్వాత ఇది పడింది మాకు ఏ ఇబ్బంది లేదు అనుకున్న వారు మాత్రమే ముఖానికి రాసుకోండి. నేను ఒకసారి ట్రై చేశానండి, ముఖమంతా కూడా దురద పుట్టేసింది, వెంటనే మానేశాను. ఇప్పుడు కాదనుకోండి, చాన్నాళ్ళ క్రితం. అందుకే ఎవరన్నా వాడదాం అనుకున్న వారు ముందు చేతులకు రాసుకుని మీకు ఇబ్బంది లేకపోతే మాత్రమే వాడండి. ఇలా మనం నేనైతే మాత్రం మా తోటకైతే మాత్రం ఇవి చాలా బాగా వాడతానండి. ఏమీ లేదండి, మనం అప్పటికప్పుడు బూస్ట్లు వాడుతుంటాం కదండి. ఆ బూస్ట్ వాడిన దాంట్లో నాలుగు కొమ్మలు ఇరిచి వేసేసుకుంటానండి. అన్ని రకాల మనం లిక్విడ్లు తయారు చేసుకుంటాం కదండి, దాంట్లో నాలుగు కొమ్మలు వేసేసుకుంటా సింపుల్గా, అంతే అయిపోతుంది. ఇలా ప్రతిదీ కూడానండి మనం సింపుల్గా చేసుకుంటే మరికొన్ని మొక్కలను పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది కదండి. దీన్ని మిక్సీ పట్టొచ్చండి, లేదంటే మనం కచ్చాబిచ్చాగా కూడా కుమ్మేయచ్చు. కావాలి అనుకున్నప్పుడు పెరట్లోంచి ఒక నాలుగు ఆకులు అయితే తెచ్చుకుంటానండి. ఇక్కడ మనకి అందంగా అలంకరణకి ఒక కొమ్మ అయితే వేస్తానండి, అంతే. వీటిని మనం దంచి చక్కగా మొక్కలకి ఎలా ఇవ్వాలో చూసేద్దాం. వీటిని మనం మిక్సీలో వేయొచ్చండి, మిక్సీలో కాకుండా మనం ఇలా కూడా వేయొచ్చండి. నేనైతే సింపుల్గా ఇలా చితగొట్టేసి ఇందులో అయితే వేసేయటం జరుగుతుందండి. మిక్సీలో వేస్తే ఇదంతా కలిసిపోతుంది, కానీ ఈ మిక్సీ బాగుంటుంది కదండి, అందుకే నేను ఇది వేయను. ఈ జిగురు వదలదో అంతా ఒక పట్టాన. మిగిలింది ఏదైనా ఉంటే మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. ఇదండి రెండు రోజుల క్రితం కలిపానండి. ఇది చూసారా ఎలా ఉందో, దీని దగ్గర జిగురే లేదండి. ఏ ఇప్పుడు మనం చితగొట్టింది చూడండి ఎలా ఉందో. అలా రెండు రోజులకి ఇది కూడా జిగురు తగ్గిపోతుంది. మనం మిక్సీలో వేసుకుంటే ఇదంతా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనం రెండు రోజులు ఉన్నాం కాబట్టి ఇదిగోనండి ఇదంతా కూడా మనకి ఇలా నలిగిపోతుంది. ఇలా మీకు కుదిరితే మిక్సీ పట్టుకోండి, నాకైతే ఇది అవసరం లేదని నేను ఇలాగైతే వేసుకున్నానండి. మనం ఇది కూడా రెండు రోజులు పోయాక మనం మొక్కలకు వాడుకోవచ్చు. దీంట్లో కూడా కొన్ని ఓడబ్ల్యూడిసి నీళ్ళు అయితే వేస్తానండి, వేసి మొక్కలకి ఇచ్చుకుందాం. ఇది మనకి నేను ఇన్నే వేసానండి. ఇది మనకు ఒక ఇరవై లీటర్ల నీళ్ళకైతే పడుతుందండి. ఇరవై లీటర్ల నీళ్ళు వేసండి. ప్రతి మొక్కకి మనం ఏ మొక్క అయితే రీపాట్ చేసామో ఆ మొక్కలకే ఈ నీళ్ళు అయితే ఇద్దామండి. మనం కనకాంబరాలకు రీపాట్ చేసాం కదండి, చెట్లు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను మీకు. అలానే మరో లిక్విడ్ కూడా పరిచయం చేస్తాను. చూసారు కదండి, మనమైతే ఈ నీళ్ళైతే ఇందులో వేసేస్తున్నామండి. వేసేసి ఇందులో ఉన్న పిప్పునేమో మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. ఇలా ఇలా వేసేసినా మనకే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రేణువు కింద వెళ్ళిపోతుందండి, ఇబ్బంది కూడా ఏమీ లేదు. ఇలా వేసేసుకోవచ్చు. ఇందులో ఓడబ్ల్యూడిసి నీళ్ళు కూడా కలిపి వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ అందులో కలిపాం కాబట్టి ఇప్పుడు వేసుకోకపోయినా పర్లేదు, ఇప్పుడు వేసుకున్నా ఇబ్బంది లేదండి. ఇలా ఇది ఓడబ్ల్యూడిసి నీళ్ళండి. ఇలా వేస్తున్నాను, వేసి మొక్కలకి ఇద్దాము. అయితే మీకు ఇంకొక లిక్విడ్ అయితే పరిచయం చేస్తాను. పాడైపోయిన టమాటా కాయల్ని నేను ఓడబ్ల్యూడిసి నీటిలో నానబెట్టానండి. కాయ చూసారా ఎంత బాగుందో, కానీ పక్షి తినేసింది చిన్నదే, అది ఇంకా మనకి పనికిరాదండి వంటలకే. అవి మనకి బెజ్జం పెట్టిందంటే గాలి పోసేసుకునండి, మనకి లోపల చాలా క్రిమికీటకాలు పుచ్చుతాయండి. మీరు ఎప్పుడైనా సరే పాడైపోయిన టమాటాలో చిన్న మనం ఏం చేస్తామంటే అండి, వంటల్లోని చిన్న బెజ్జం ఉంది తీసేసి, ఇదిగోనండి పుచ్చు తీసేసి, ఇది చూసారా, ఇది కూడా చిన్న ముక్క కోసేసి వాడేసుకుంటా ఉంటామండి. అలా వాడకండి, అలా వాడటం వలన చాలా రకాల ఇబ్బందులు అయితే పడుతున్నాము. అందులో చాలా మనకి కంటికి కూడా కనిపించని క్రిమికీటకాలు ఉంటాయండి. కన్నం ఉన్న దాన్ని మాత్రం వాడొద్దు. ఒక్కొక్క టమాటా ఎంత బాగుందో చూసారా. ఇంతకే టమాటా వీడియో చేశాను కదండి, మా అల్లుడి గారు మా అమ్మాయి చూడటానికి వచ్చారండి. ఇంటికి పట్టుకెళ్తా కానీ కాయలు కోసుకుంటా కానీ వచ్చారు. ఇదిగోనండి పుచ్చకాయ కూడా మనం జ్యూస్ చేసుకుని కూడా మనం మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. ఈ నీళ్ళు అయితే నేను ఇప్పుడు ఇవ్వనండి, తర్వాత ఇస్తాను. ఇప్పుడు ఆ నీళ్ళు అయితే ఇద్దామండి.
చూసారా, ఈ టమాటాలను కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు. టమాటాలని మరో రకంగా కూడా ఉపయోగించవచ్చండి. మీకు నేను మరో వీడియోలో చెప్తాను. టమాటాలే కాదండి, పుచ్చకాయ పాడైపోయిన పుచ్చకాయలని కానీ, తర్వాత దోసకాయలు కానీ, రకరకాల పళ్ళు కానీ ఏమైనా సరేనండి, ఇదే మాదిరిగా కుళ్ళబెట్టేయటం, పోసేయటం, అంతేనండి. దీన్ని కూడా మనం కొంత వాటర్ కలిపండి, ఇప్పుడు మొక్కలకు కూడా ఇచ్చేసుకోవచ్చండి. అలానే మన డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. కాయలు అయితే కాస్త ఇప్పుడు మనకే దీనికైతే ఇస్తున్నానండి. ఫుల్గా మనకైతే కాయలు అయితే వచ్చేస్తాయి. చాలా బాగా వచ్చింది. ఈ కనకాంబరాలకి కూడానండి మనం ఇలా ఇద్దాము. అయితే ఎక్కువైతే ఇవ్వద్దండి, కిందకు వచ్చేటట్టు ఇవ్వద్దు, ఎందుకంటే ఈ నీళ్ళు చాలా విలువైనవి మనకే. ఇలా మీ అందరూ మిమ్మల్ని అందరినీ అడుగుతున్నారమ్మా, మంచిగా పువ్వులు పుయ్యండి. మరి మన వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా మీకు? మనకి ఇక్కడ కుండీలో కుండీ పెట్టడం వలనండి మొక్కలన్నీ కూడా ఎక్కువ మొక్కలు కనిపించట్లేదండి, చాలా ఒద్దిగ్గా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. అన్నిటికీ కూడా మనం రీపాట్ చేసిన ప్రతి మొక్కకి కూడా ఇచ్చేద్దాము ఈ నీళ్ళు అయితేని. మనీ రెండు రోజులు పోయాక ఆ నీళ్ళు అయితే ఇద్దాం. వేసవి కాలం అంతా కూడానండి మనం కనీసం వారానికి ఒక్కసారైనా ఇలాంటి డ్రింక్ ఇస్తే మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. ఇప్పుడు వేసవికాలం కాదు కదమ్మా అనకండి, ఇప్పుడు వేసవికాలం లాగే ఉంది. ప్రతి మొక్క కూడా ఎండకి ఎండిపోతుందండి. ఈ సంవత్సరం మనం కూడా గ్రీన్ నెట్ అయితే వెయ్యాలి, వేద్దామండి. అన్ని అన్నిటికీ కూడా ఈ నీళ్ళు అయితే ఒక పక్క మనం వేసిన అన్నిటికీ కూడా సరిపోతాయి. కొత్తగా నాటిన మొక్కలు అన్నిటికీ కూడా ఇవైతే సరిపోతాయి. మరోసారి ఈ బకెట్ నీళ్ళు, ఈ నీళ్ళండి రెండు రోజులు పోయాక మరో పక్కనకి వేద్దాం. అలానే మనం టమాటా నీళ్ళు తయారు చేసాం కదండి, ఈ నీళ్ళు తర్వాత చేసాం టమాటా రసం మన మొక్కలకి ఉపయోగపడుతుందండి. ఇది చూసారా, మన ఇంటి పప్పుచారండి. నేను ఇది నిన్న కాసాను, అయితే మొక్కల కోసం దాచానండి. ఈ పప్పుచారుని కూడా మొక్కలకు వేయొచ్చు, తెలుసా మీకు? మన ఛానల్లో చూసే వాళ్ళకి అందరికీ తెలుసు అనుకోండి. ఇదిగోనండి ఒక కూరగిండి అయితే ఇందులో వేసా. ఇదంతా వేసామనుకోండి మన మొక్కలు ఇబ్బంది పడతాయి, కానీ ఇలా వేస్తే మన మొక్కలు హ్యాపీగా తీసుకుంటాయండి. ప్రతి మొక్కకి కూడా ఈ నీళ్లు చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మనకి ఈ టమాటా రసం ఉంది కదండి, ఇందులో వేసేసుకున్న మొక్కలకే మనీ నీళ్ళు డైల్యూట్ చేసి వేసుకోవచ్చు. ఇలా వేయటం వలన ప్రతి మొక్క కూడానండి చాలా చాలా మొక్కలకైతే పాదులకైతే వేస్తున్నానండి నీళ్ళని. హ్యాపీ. ఇది ఏంటనుకుంటున్నారు? బియ్యపు కడుగండి.
దీన్ని కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు మనం ఈ నీళ్ళండి, ఈ టమాటా కలిపిన ఊరబెట్టిన నీళ్ళండి, మనం దీన్ని కూడా కొంత కొన్ని నీళ్ళు అంటే ఒక నాలుగు లీటర్ల నీళ్ళకి ఒక లీటర్ కలుపుకుంటే అండి సరిపోతుంది. అంటే మనకి కొలత ఎలాగంటే అండి, బియ్యపు కొడుగంత చిక్కగా ఉంటే సరిపోతుందండి. ఇలా చూసారా, ఇవన్నీ కూడా బియ్యం కడిగిన నీళ్ళండి, గ్రైండర్ కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, ఉల్లిపాయలు కడిగిన నీళ్ళు, ఇవన్నీ కూడా ఇక మీకోసమే పక్కనైతే పెట్టానండి. పుచ్చకాయ ముక్కలు ఇవి కూడా ఇందులో వేసేసి ఊరబెట్టేసి నేను మరోసారి ఉపయోగిస్తా. ఇలా మనం వారానికి రెండు సార్లు ఇచ్చామనుకోండి, మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి వేసవి అంతా కూడా. వీటిని మనం పాదులకైతే వేసేద్దాం. మనం ఈ మొక్కలన్నిటికీ కూడా ఈ నీళ్ళైతే ఇచ్చేద్దామండి. ఆ పక్కనేమోనండి మనం నాటాం కాబట్టి అక్కడ ఇచ్చాను. ఇక్కడేమో పాదులకి ఈ పళ్ళ చెట్లకి అన్నిటికి ఇచ్చేస్తున్నాను. అలానే కొత్తగా మనకి కాకరపాదండి, దీనికి అదే వచ్చింది. చాలా బాగా అయితే వచ్చాయి కాయలు. నిన్న రెండు కాయలు కోసానండి, ఇప్పుడు ఒక ఇంకా రెండు కాయలు ఉన్నాయి. ఆ పాదుని మనకి పులుసు అయితే అయిపోతుంది. చిక్కుళ్ళు ఉన్నాయండి, రేపు వీడియోలో చిక్కుడుకాయలు కోసుకుందాము. ఆకుకూరలు ఉన్నాయి, ప్రస్తుతానికైతే ఇంకేవి కొయ్యట్లేదు ఇవాళ. మినీ కలబ కలబంద ఉందండి, చూసారా, చిన్నదే ఇది, చిన్నగానే ఉంటుంది చూడటానికి అందంగా, మనం ఇక్కడ అమర్చుకోవటానికి సింపుల్గా ఉందండి, అందంగా ఉండటానికి. ఈ కలబంద అయితే తీసేసాను. మన దగ్గర టైర్లో కూడా ఉందండి, అదిగో చూసారా, అక్కడ ఏలగట్టాను. తర్వాత మన టె పెరట్లో అయితే వేసేద్దామండి. చూసారు కదండి, మనం మన తోటకే ఎంత సింపుల్గా లిక్విడ్లు అయితే ఇచ్చామో. ఇలా ఇవ్వటం వల్లేనండి మన తోటలో మొక్కలు హ్యాపీగా ఉన్నాయి, ఖర్చు లేని ఉపాయంగా. మాకు తోట అయితే ఎక్కువయింది అనుకున్నవారు ఖర్చు పెట్టొచ్చండి. మనకి తక్కువ మొక్కలు ఉన్నవారు మరి ఎక్కడికి వెళ్ళి కొనుక్కుంటాం అనుకున్న వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని చేశాను. నిజానికి తోట ఎక్కువైతే మాత్రం ఇవన్నీ కూడా సరిపోవటం లేదండి, నాకైతే ఇవన్నీ సరిపోవటం లేదండి. మరి ఏదో ఒకటి ఎక్స్ట్రా జీవన ఎరువులు వెయ్యాలి, అందుకే నాకు అలా మనకు ఉపయోగపడింది ఓడబ్ల్యూడిసి అండి. ఇలా ఓడబ్ల్యూడిసిని కూడా తరచుగా వేస్తూ ఉండండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. నేను ఈ నీటిలో కూడా ఓడబ్ల్యూడిసి వేసే వీటి లిక్విడ్లుగా తయారు చేయటం జరిగిందండి. నాకు చాలా సులువు అనిపిస్తుంది ఓడబ్ల్యూడిసి వచ్చాక.
అయితే ప్రతి ఒక్కరూ కూడా ఉన్నంతలోనే మొక్కల్ని కుదిరినన్ని అన్నైనా ఆకుకూరలన్నా స్టార్ట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిన్నారులు, బాయ్ బాయ్ చిట్టు తల్లులు.